Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏదైనా వాహనం టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కొనడం ఒక ఎత్తు అయితే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం మరో ఎత్తు అనే విధంగా పరిస్థితులు కనిపిస్తాయి కొన్ని కొన్నిసార్లు. కారణం, రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ తిరగడం, సమయానికి అది పూర్తవ్వకపోవడం, రిజిస్ట్రేషన్ కోసం ఒకరోజు మిగతా పనులన్నీ వదిలిపెట్టుకొని మరీ వేచి ఉండటం, ఇదంతా కొత్త వాహనాలు కొనుగోలు చేసిన వ్యక్తులకు ఎదురయ్యేటువంటి పరిణామం. లేదు అంటే బ్రోకర్లకు భారీగా డబ్బులు ముట్టజెప్పి వెంటనే రిజిస్ట్రేషన్ పని చేయించుకోవడం జరుగుతూ ఉండేది. కానీ ఇక ఇదంతా చెల్లదు. ఇక నుండి ఎవరు కొత్త వాహనం కొనుగోలు చేసినా క్షణాల్లోనే ఎక్కడైతే వాహనం కొనుగోలు చేస్తారో అక్కడే హ్యాపీగా కూర్చొని అదే ప్రాంతంలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసుకోవచ్చు. అదెలా అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి. కొత్త వాహనం కొంటే రిజిస్ట్రేషన్ కోసం వాహనదారులు ఇకపై ఆర్టీఏ ఆఫీసుల చుట్టూ తిరగవలసిన పని లేదు. బ్రోకర్లకు కమిషన్లు ఇచ్చి ఆర్సీ చేతికి ఇచ్చేదాకా వేచి ఉండవలసిన అవసరమూ లేదు. వాహనం కొనుగోలు చేసిన షోరూంలోనే రిజిస్ట్రేషన్ అయ్యేలా రవాణా శాఖ ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం రవాణా శాఖ కొత్త సాఫ్ట్వేర్ను రూపొందిస్తోంది. త్వరలోనే హైదరాబాద్లో ప్రయోగాత్మకంగా కొన్ని షోరూంలలో అమలు చేసి వచ్చే ఏడాది జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షోరూంలలో అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఆర్టీఏ ఆఫీసులలో బ్రోకర్ల ప్రమేయం పెరిగిపోయింది. లర్నింగ్ లైసెన్సులు మొదలుకొని రిజిస్ట్రేషన్ల దాకా కమిషన్లు ఇవ్వనిదే పని జరగడం లేదు. ముఖ్యంగా కొత్త వాహనాన్ని కొనుగోలు చేసిన వినియోగదారులు తమ vehicle registration కోసం రోజుల తరబడి ఆర్టీఏ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. చేయి తడిపితే గానీ అనుకున్న టైంలో రిజిస్ట్రేషన్ పూర్తవ్వడం లేదు. దీంతో కొత్త వాహనాల రిజిస్ట్రేషన్ల బాధ్యతను షోరూంల యజమానులకు అప్పగించాలని అధికారులు నిర్ణయించారు. తద్వారా రవాణా శాఖపైన పనిభారం తగ్గుతుందని భావిస్తున్నారు. నిజానికి షోరూంలలో రిజిస్ట్రేషన్లపైన 2016లోనే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలను రూపొందించింది. అందుకు అనుగుణంగానే ఏపీతో సహా అనేక రాష్ట్రాలు ఈ విధానాన్ని చాలా ఏళ్లుగా అమలు చేస్తున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో నాటి బీఆర్ఎస్ సర్కార్ ఈ విధానాన్ని అమల్లోకి తేలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే షోరూంలలో వాహన రిజిస్ట్రేషన్లపైన దృష్టి పెట్టింది. ఇటీవల ఉన్నతాధికారులతో జరిగిన సమావేశంలో రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆమోదముద్ర వేయడంతో మొదట హైదరాబాదులో, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా షోరూంలలో రిజిస్ట్రేషన్లు ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ విధానం అమల్లోకి వస్తే వాహనం కొనుగోలు చేసిన షోరూం నుంచే రిజిస్ట్రేషన్ ఫీజును ఆన్లైన్లో ప్రభుత్వానికి చెల్లించవలసి ఉంటుంది. ఆ వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. పర్మనెంట్ ఆర్సీ, స్మార్ట్ కార్డ్ పోస్టులో నేరుగా వాహన యజమాని ఇంటికి పంపిస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో రోజుకు 2000కు పైగా టూ వీలర్లు, 500కు పైగా ఫోర్ వీలర్ vehicle registration జరుగుతోంది. షోరూమ్ రిజిస్ట్రేషన్ల వల్ల ఆయా వాహన యజమానులకు తిప్పలు తప్పనున్నాయి. ఇదిలా ఉంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియను షోరూంలకే అప్పగించడంతో ప్రభుత్వ పర్యవేక్షణ కొరవడుతుందని కొందరు వాదన వినిపిస్తున్నారు. అంతేకాదు, వాహనదారులు షోరూం నిర్వాహకులతో కుమ్మక్కై తప్పుడు చిరునామాలతో నకిలీ పత్రాలు సమర్పించి రిజిస్ట్రేషన్ చేస్తే పరిస్థితి ఏంటన్న ప్రశ్న కూడా తలెత్తుతోంది. ప్రస్తుతం కొన్ని ఆర్టీఏ కార్యాలయాలలోనూ ఇదే తంతు నడుస్తుంది. దళారులను సంప్రదిస్తే పత్రాలు సక్రమంగా లేకపోయినా రిజిస్ట్రేషన్లు, డ్రైవింగ్ లైసెన్సులు ఇచ్చేస్తున్నారు. మరోవైపు రెండు వాహనం విషయంలో రిజిస్ట్రేషన్ సమయంలో 2% అదనంగా పన్ను చెల్లించాలి. షోరూంలో రిజిస్ట్రేషన్కు అనుమతి ఇస్తే ఈ అదనపు పన్ను ఎగ్గొట్టే అవకాశం ఉంటుందంటున్నారు. చూడాలి మరి ఈ ప్రక్రియ మొదలయ్యాక ఎలాంటి ఫలితాలు వస్తాయో అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.